రాష్ట్రంలోని ముస్లిం సోదర సోదరీమణులందరికీ నర్సరావుపేట గౌరవ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. నెల రోజుల కఠిన ఉపవాస దీక్షల అనంతరం జరుపుకునే రంజాన్ పండుగను ముస్లిం సోదరులు తమ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో సంతోషంగా జరుపుకోవాలని పిలుపునిచ్చారు. ఈద్ ఉల్ ఫితర్ వేడుకలను రాష్ట్రంలోని ముస్లింలందరూ ఆనందంగా జరుపుకొని అల్లా దీవెనలను అందుకోవాలని ఆకాంక్షించారు. నెల రోజుల కఠిన ఉపవాసాల దీక్ష అనంతరం జరుపుకునే రంజాన్ పండుగను ముస్లింలు తమ కుటుంబ సభ్యులు, బంధుమిత్రులందరితో ఇంటిల్లిపాది సంతోషంగా జరుపుకోవాలని పిలుపునిచ్చారు.
ముస్లిం సోదరులందరికీ కూడా రంజాన్ శుభా శుభాకాంక్షలు, ఈద్ ముబారక్. పవిత్రమైన రంజాన్ మాసంలో దాదాపు నెల రోజుల పాటు ఉపవాసాలుండి భగవంతుని ప్రార్థిస్తూ, అల్లాని ప్రార్థిస్తూ ప్రజలకు మేలు జరగాలి, ప్రజలు సంతోషంగా ఉండాలి, మీ కుటుంబాలు సంతోషంగా ఉండాలని చెప్పి ప్రార్థన చేసిన ప్రతి ఒక్క ముస్లిం సోదరుడికి కూడా నా హృదయపూర్వక ఈద్ ముబారక్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అట్లా నర్సరావుపేటలో జామియా మసీదు కూడా ఈ పవిత్రమైన రంజాన్ మాసంలో ప్రారంభించుకున్నాం. మరి అంజుమన్ కాంప్లెక్స్ కూడా స్లాబులు వేసి అవి కూడా షాపులు ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నాం. అట్లానే అనేక మసీదులను అభివృద్ధి చేసే కార్యక్రమం చేసాం. ఈరోజు ప్రతి మైనార్టీ సోదరుడు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, tdp బీజేపీ janasena కూటమి వస్తే నాలుగు శాతం రిజర్వేషన్ కూడా తీసేస్తామని క్లియర్గా అమిత్ షా మరి మరియు పెద్దలు తెలుగు బీజేపీ పెద్దలందరూ కూడా మాట్లాడటం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా నేను ఒకటే చెప్తా ఉన్నాను, మైనార్టీ సోదరులందరూ కూడా దీన్ని గుర్తుపెట్టుకొని రాజశేఖర రెడ్డి గారు ఏదైతే కల్పించారో నాలుగు శాతం రిజర్వేషన్ దాన్ని పోగొట్టుకునే ప్రమాదం ఉంది. కాబట్టి మీరు tdp కి ఓటేస్తే బీజేపీకి ఓటేసినట్టే. కాబట్టి బీజేపీని ఓడించాలంటే tdp ని ఓడించాల్సిందే. tdp కి దయచేసి ఓటేసి మీ రిజర్వేషన్ని ఈరోజు తొలగించుకునే కార్యక్రమాన్ని చేయొద్దు, చేసుకోవద్దు. ఖచ్చితంగా అది రాజశేఖర రెడ్డి గారి కుమారుడైన జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి ఈరోజు పథకాలు, అనేక పథకాలు ఈరోజు దాదాపు ముస్లిం సోదరుల కోసం ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో ఖర్చు పెట్టడం జరిగింది గత ఐదు సంవత్సరాల కాలంలో వివిధ సంక్షేమ పథకాల ద్వారా. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ గెలిపించుకోవాలి. ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు కూడా ఈ రంజాన్ ఈద్ ముబారక్ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు, మీ కుటుంబ సభ్యులు, మీ స్నేహితులు అందరూ కూడా సంతోషంగా ఆనందంగా జీవించాలని చెప్పి ఆ భగవంతుడైన అల్లాని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.